నమస్తే, welcome to జై హింద్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కొత్తపల్లి సురేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, ఇప్పుడైతే వేణుస్వామి చాలా ట్రోల్ అవుతున్నాడు.
జాతకంలో కొద్దిగా యోగం ఉంది. ఆమె జాతకంలో ప్రజెంట్ మంచి యోగం ఉంది కాబట్టి ఇప్పుడు ఆమె.
గతంలో కూడా కేసీఆర్ వస్తాడని చెప్పాడు, అండ్ ఎస్ఆర్హెచ్ మొన్న గెలుస్తుంది అని చెప్పాడు. చాలా బల్లగుద్ది మరి ఈసారి జగన్ వస్తాడు సీఎం, మళ్ళీ జగనే అని చెప్తున్నాడు. సో మీ ఎస్టిమేషన్ ఏంటి? అలాగే ఆయన జాతకం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
గతంలో నేను మన దగ్గరనే ఒక వీడియో చేశాను.
అవును.
దానికి ప్రతిగా నేను దాంట్లో చెప్పిన విషయం పూర్తిగా వింటే నేను క్షేమం చెప్పానా, ఇబ్బందికరమైన పరిస్థితి చెప్పానా అనేది అర్థమవుతుంది.
అవును.
ఆయన ఒక వీడియోలో చెప్పారు కదా, అంటే నేను డైరెక్ట్గానే చెప్పాడు, ఎవరో ఒక జ్యోతిష్కుడు నా మీద ఒక వీడియో చేశాడు, ఆయన నా మరణం గురించి ఏదో చెప్పాడు అని చెప్తూ ఆయనకి నేను చూశాను, ఆయనకి వ్యూస్ నాదే రెండు లక్షలు ఎంత ఉంది, అంతకుముందు ఆయన అన్నీ కూడా పెద్ద వ్యూస్ లేవు అన్నాడు.
అవును అవును.
నిజమే ఆయన చెప్పింది, నా దానికి పనికి మాలిన వాటికి వ్యూస్లు ఉండవు, వారఫలాలు దినఫలాలు కామన్గా వెళ్తుంటాయి, పెద్ద వ్యూస్ ఉండవు.
అవును అవును
కానీ డివోషనల్గా నేను ఇచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీకి సంబంధించి ఇప్పుడు నీకు చూపించిన వీడియో, అట్లాగే తాంబే మన కూర్మం కూర్మానికి సంబంధించిన వీడియోస్, గోవుకు సంబంధించినవి, మన ధర్మాన్ని గురించి చెప్పే వీడియోస్ లక్షల్లో ఉంటాయి.
అవును అవును చాలా వీడియోస్. అవును అవును ఉంటాయి. అవును. అయితే చాలా కాన్ఫిడెన్స్గా చెప్పారు కదా.
కాన్ఫిడెంట్గా చెప్పేటప్పుడు అంచనాల మీద జ్యోతిష్యం చెప్పకూడదు,
ఆహా.
అర్థమవుతుందమ్మా? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి డబ్బులు పంచినాడు కాబట్టి సంక్షేమం పేదలకు ఇచ్చాడు కాబట్టి వస్తాడు, పేదలందరూ గుర్తుపెట్టుకొని ఓట్లేస్తారు అని అంచనా కట్టి చెప్పడం జ్యోతిష్యం అవుతుందా?
కాదు.
జాతకంలో గ్రహస్థితిని బట్టి చెప్పడం జ్యోతిష్యం అవుతుంది. అంచనాలు బట్టి జ్యోతిష్యం చెప్పమంటే మీ అంచనాలు మీకుంటాయి, నా అంచనాలు నాకుంటాయి.
మీకుంటాయి.
నా అంచనాల ప్రకారం అయితే భారతంలో కర్ణుడు ఆరు పాపాలతో చచ్చిపోతే, ఆరు తప్పులతో, ఆరు శాపాలతో చచ్చిపోతే, జగన్మోహన్ రెడ్డి అరవై రకాల పొరపాట్లతో ఓడిపోతున్నాడు. ఇది నా అంచనా.
ఓ కన్ఫ్ మీ అంచనా.
జ్యోతిష్యం కాదు, తప్పులు ఏమేం తప్పులు చేశాడు అనే దగ్గర అరవై రకాల తప్పులు ఎతకొచ్చు.
అయితే venu swamy గారు చెప్పింది అంచనా కాదు, జ్యోతిష్యం అంటారా?
అది జ్యోతిష్యం అని నేను అనుకోవట్లేదు. ఎందుకు అంటే పూర్తి జాతకం ఖచ్చితమైన సమయం ఎవ్వరీ నెట్లో లేవు. ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ గారి జాతకం గురించి చెప్తున్నాడు.
హ్మ్.
ఆయన ఉత్తరాషాఢ నక్షత్రం డెబ్బై రెండులో పుట్టాడని.
హ్మ్.
కానీ నేను బల్లగుద్ది చెప్తాను, ఆయన డెబ్బై రెండు కాదు, ఉత్తరాషాఢ నక్షత్రం కాదు.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితుడు
హ్మ్.
ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు నాకు వ్యక్తిగతంగా పంపించారు జాతకాన్ని, వారి జన్మకుండలు పంపించారు.
హుహు. హ్మ్.
సో దాని ప్రకారం నేను చూసినప్పుడు వారికి పుష్యమి నక్షత్రం, అష్టమ శని జరుగుతుంది.
హ్మ్.
కానీ యోగాన్ని ఇస్తున్నాడు. ఏంటి యోగాన్ని ఇస్తున్నాడు?
మరి ఆయన చెప్పిన జాతకాలు
ఆ యోగం ఎలా ఉండబోతుందంటే అద్భుతమైన యోగం అవుతుంది.
హ్మ్. సరే, ఇప్పుడు ఆయన చెప్పిన జాతకాలు ఏంటంటారు అంటే మీరు అన్నట్టు అంచనాల పరంగానే పోవాలి అన్నారు కదా.
అందులో అనుమానం లేదు. అది అంచనా కానీ జ్యోతిష్యం కాదు అని నేను అనుకుంటున్నా.
హ్మ్. మరి ఏంటి ఆయన చెప్పిన జా- ఏంటి అనేసి?
ఇప్పుడు ఆయన జ్యోతిష్యమే చెప్పుంటే కావ్యామారన్, కావ్యామారనే కదా నిన్న చెప్పింది.
అవును, కావ్యమారన్ ఇందాక కూడా మనం చూసాం.
కావ్యామారన్ అంటే వేవో కాకి మృగశిర నక్షత్రం వృషభ రాశి పదింట శని ఉన్నాడు.
హ్మ్.
అనవసరంగా ఆమె తీసుకొచ్చి దాని మీద పోగొట్టుకునే అవకాశాలు ఉంది.
ఇన్వెస్ట్ చే అవును. హ్మ్.
కానీ పదింట శని పోరాట తత్వానికి గుర్తు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఒక స్థాయికి వచ్చి ఓడిపోయినారు.
అవును.
ఓడిపోవడం తథ్యం, ఫైనల్ విజిల్ ఫైనల్ రన్నర్ కాదనేది తెలిసిపోయింది.
హ్మ్.
వారి వ్యక్తిగత జాతకం వాళ్ళకి ఎక్కడ ఉంటాయమ్మా? వాళ్ళు వాళ్ళు నాస్తికులు, వాళ్ళు అసలు జ్యోతిష్యాలు టైం లేదో రాసి పెట్టుకుంటారు.
హ్మ్. అవును, నాస్తికులు కంపల్సరీ.
ఆ టైం ఎవరిస్తారు?
హ్మ్.
ఇప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రం పవన్ కుమార్ దాన్ని పవన్ కళ్యాణ్ దాన్ని నెట్లో చూసుకొని చెప్పడం నేను కూడా చెప్తాను, వంద చెప్తాను.
అవును. హ్మ్.
యాక్యురేట్ డేట్ ఆఫ్ బర్త్ లేదు.
హ్మ్.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిది కొంతమంది పుష్యమి నక్షత్రం, కొంతమంది కృత్తికా నక్షత్రం.
మరి ఊరికే అలా చెప్తాడు అంటారా?
యాక్యురేట్ డేట్ ఆఫ్ బర్త్ ఎవరు ఇచ్చారమ్మా ఆయనకి?
హ్మ్.
ఫలాని ఇప్పుడు నాకు ఎక్కడి నుంచి వచ్చింది జాతకం అనేది ఒక అవగాహన ఉండాలి కదా.
అవును. సో ఎవరు ట్రెండ్లు ఉంటే వాళ్ళని ప
ఇప్పుడు నాకు నాకు అర్థమైంది ఏంటంటే యాక్యురేట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఇప్పుడు నేను బల్లగుద్ది నేను నా దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం కూడా ఉంది, ఎవరిది?
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ గారిది.
హ్మ్.
కానీ వారు చెప్పే టైం తప్పు అనేది నాకు తెలిసిపోయింది.
హ్మ్.
తప్పు అయినప్పుడు తప్పే కదా అది.
అవును.
సో నెట్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్లు బట్టి మనం వెళ్ళి మనకున్న క్రెడిబిలిటీ పోగొట్టుకోకూడదు.
హ్మ్. సో ఇప్పుడు మొత్తం ఫోన్ ఓపెన్ చేస్తే కంపల్సరీగా అంటే మొత్తం venu swamy ట్రోల్సే వస్తున్నాయి.
అది బాధాకరమేనమ్మా ట్రోల్స్కి.
హ్మ్.
అసలు నేను అదే చెప్పాను ఆ రోజు కూడా.
హ్మ్.
ఎందుకంటే నిజంగా నేను ఎప్పుడూ కూడా నా వీడియోలకు కానీ ఇతరుల వీడియోలకు కానీ కింద కామెంట్లు అనేది నేను ఎక్కడా చూడను.
హ్మ్.
ఎందుకంటే మంచిగాను చెప్తుంటారు, దేవుణ్ణి కూడా తిడతారు కదమ్మా.
అవును.
కానీ ఈ ట్రోల్ చేసే వాళ్ళకి నాకు ఒక విన్నపం ఏంటంటే, మీరు తిట్టదలుచుకుంటే డైరెక్ట్గా ఆ పర్సన్ని టార్గెట్ చేసి తిట్టడంలో ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
కానీ
హ్మ్.
కుటుంబ సభ్యుల్ని ఎవరిని కూడా టార్గెట్ చేయకూడదు.
అవును.
ఆ టార్గెట్ చేస్తే వాళ్ళు ఏం తప్పు చేశారు పాపం.
సరే, ఇదంతా వదిలేస్తే ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే కంపల్సరీగా మళ్ళీ జగనే అంటున్నారు. venu swamy బల్లగుద్ది మరీ చెప్తున్నాడు. సో ఈసారి కానీ మళ్ళీ జగన్ రాకుండా ఇంకా అంతే, ఇంకా వేణుస్వామికి
నా జాతక ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆషామాషిగా ఓడిపోయే అవకాశం అయితే లేదు, కానీ గెలవడం కష్టం.
కష్టం. సో అంచనానా లేదా జ్యో అంచనాలా లేదా జ్యోతిష్యం?
కష్టం కాదు గెలవడు, కష్టం కాదు గెలవడు. అంచనాలు నా అంచనాల ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డికి భారీ పరాజయం అనేది ఉంటుంది. అంచనాలు వేరు. నేను నేను కూడా మనిషినే కదా, అందరూ అనలైజ్ చేసినట్టు నేను కూడా చేస్తుంటా కదా. నాకున్న సమాచారాలు, నాతో వ్యక్తులు సంప్రదించడం, నాతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులు నాతో ఫోన్ చేసేవాళ్ళు, ఆ అంచనాలు బట్టి నేను జ్యోతిష్యం చెప్పాను.
అవును.
ఆ అంచనాల ప్రకారం అయితే భారీ పరాజయం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి.
ఎంత మెజారిటీతో ఓడిపోతాడు మరి అంటే జగన్?
ఎవరు మెజారిటీతో ఓడిపోతాడనేది కాదు, మా ఓడిపోయేది అరవై సీట్లకి నుంచి ఆయన ప్రభావం డెబ్బై సీట్ల మధ్యలో ఉంది ఈరోజు కూడా. కానీ ఎలక్షన్ జరిగే రోజు తారాబలాలు, రిజల్ట్ రోజు తారాబలాలు మనం రెండు తీసుకున్నప్పుడు నాకు ఒకటి చెప్పండి, మీకు దెబ్బ తగి కొట్టిన తర్వాత నొప్పి తగులుతుందా, నువ్వు హాస్పిటల్కి పోయినప్పుడు నొప్పి వస్తుందా?
కొట్టిన తర్వాత
కొట్టినప్పుడు నొప్పి తగులుతుందా, నువ్వు హాస్పిటల్కి పోయినప్పుడు నొప్పి అంటావా?
హాస్పిటల్ పోయినప్పుడు.
హాస్పిటల్కి పోయినప్పుడు అంటావా?
సరే, కట్ కొట్టినప్పుడు
కొట్టంగానే నీకు నొప్పి తగలదా?
కొంచెం సేపటి తర్వాత ఇంకెక్కువ అయింది కదా,
కొట్టినప్పుడు నొప్పి ఎక్కువ తగులుతుంది అంటే ఇమీడియట్గా కనపడుతుంది.
తగులుతుంది. అవును.
సో కొట్టేసింది కరెక్టే కదా. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఎలక్షన్ రోజు ఉన్నటువంటి తారాబలం జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా లేదు. ఫలితాల రోజు ఎట్టొచ్చేస్తుంది? ఆ రోజు బాగున్నా కానీ ఎలా వస్తుంది? ఓట్లు వేసేసి భద్రపరిచేశారు. ఇప్పుడు వస్తుంది అంటే అర్థమైంది, ఎలా రావాలి అంటే ఈయన ఈవీఎం బాక్సులు మాయం చేస్తే వస్తుందా? రాదుగా. మాయం చేసే పరిస్థితుల్లో బెటర్గా ప్రభుత్వం అన్ని రకాల కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందిగా.
అవును.
సో ఈ మధ్య టీవీలో నేను ఎవరో పంపించారు, ఏదేదో చూస్తున్నా, ఏదో లండన్కి వెళ్ళారు, ఏదో మేనేజ్ చేయడానికి రకరకాలుగా చెప్పారు.
అవును.
కానీ అవన్నీ వినడానికి వినడానికి మనకి ఏదో టైంపాస్కి వినాల్సిందే కానీ వాస్తవి వాస్తవికతకి చాలా దూరం అది.
ఎవరిది మరి పై? సో కష్టం అంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు జాతకపరంగా అయితే ఆషామాషిగా ఓడిపోవట్లేదు. ఒక అరవై నుంచి డెబ్భై సీట్ల మధ్యలో రావచ్చు.
డెబ్బై సీట్లు ఎవరిదంటారు మరి జనరల్గా పై చేయి? చంద్రబాబు
కూటమి అనేది అధికారంలోకి రావడం ఎవరు ఆపలేని సత్యం.
పక్కా.
ఆయన ఏం చెప్పాడో నాకు తెలియదు. నేను చెప్పేదైతే కూటమి అధికారంలోకి రావడం పక్కా, దాంట్లో ఎవ్వరూ ఆపలేరు జాతకపరంగా.
ఎస్.
అంచనాల పరంగా వేస్తే జగన్మోహన్ రెడ్డి దారుణంగా ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయి.
ఆహా.
అంచనాలు వేరు కదా. నా అంచనాలు, నా జ్యోతిష్యం, నా అంచనాలు నాకెందుకు?
అవును, వేరు.
నేను జ్యోతిష్యం చెప్పాలి. జ్యోతిష్యంలో నేను చెప్పేదాని ప్రకారం కన్నా అంచనాలు చెప్పడం తప్పు కదా.
అవును
అంచనాలు ఎవరు నువ్వు చెప్పడానికి? జ్యోతిష్యమే చెప్పు. జ్యోతిష్య పరంగా జగన్మోహన్ రెడ్డికి జాతక పరంగా ఆషామాషి ఓటమైతే కాదు.
కాదు.
అరవై నుంచి డెబ్భై సీట్ల మధ్య వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఎస్, నమస్కారం గురు, thank you Guru.
Ayushman.